Hello everyone, welcome to Sagacity Learning. Young Team India victory నుంచి ఇంగ్లీష్ నేర్చుకుందామా? మనందరికీ చాలా తెలిసిన వర్డ్ ఫామ్. ఫామ్ అంటే ఏంటంటే the way in which somebody is performing. అంటే ఒక వ్యక్తి ఎలాగున ప్రదర్శిస్తున్నారు. ఒకవేళ ఆట అనుకోండి, మనం క్రికెట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఎలా ఆడుతున్నారు. Shubman Gill is in great form. Shubman Gill మంచి ఫామ్లో ఉన్నాడు అంటే ఏంటి, మంచిగా ఆడుతున్నాడు అని అర్థం అనమాట. ఫామ్ అంటే ఆడడం అని అర్థం. A good run. A good run అంటే మీనింగ్ ఏంటి? A period of performing well. ఒక వ్యవధిలో వాళ్ళు మంచిగా ఆడడం లేదా ప్రదర్శించడం. Team India has a good run in the second series. Team ఇండియాకి టీమ్ ఇండియా మంచిగా ఆడారు ఈ సెకండ్ సిరీస్లో, మంచిగా పర్ఫామ్ చేశారు. కానీ ఫస్ట్ సిరీస్లో చేసినా ఓడిపోయారు, కానీ సెకండ్ సిరీస్ బాగా చేశారు కదా. So Team India has a good run in the second series. Next third word వచ్చేసి go to pieces. Go to pieces అంటే becomes very nervous or upset and unable to perform. బాగా ఆందోళన చెందడం, టెన్షన్ పడిపోవడం, ఈ ఎఫెక్ట్ వలన సరిగ్గా ప్రదర్శించకపోవడం. Team England went to pieces after Team India scored six hundred plus runs. ఎప్పుడైతే Team India six hundred plus runs score చేసిందో టీమ్ ఇంగ్లాండ్ మొత్తం నర్వస్ అయిపోయారు. టీమ్ టీమ్ ఇంగ్లాండ్ మొత్తం కూడా అప్సెట్ అయిపోయి టెన్షన్ పడిపోయి సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోయారు. Next let somebody down. Let somebody down అంటే మీనింగ్ ఏంటంటే fail to give somebody the help and support they need. అంటే ఎవరికి ఎప్పుడు సహాయం అవసరమో వాళ్ళకి సహాయం అందించడంలో లేదా లేకపోతే మద్దతు ఇవ్వడంలో వైఫల్యం చెందడం, ఫెయిల్ అవ్వడం. The top batting order let England down in this big score chase. Top batting order ఏదైతే ఉందో ఇంగ్లాండ్ ఇంగ్లాండ్కి హెల్ప్ చేయలేకపోయింది ఈ యొక్క బిగ్ స్కోర్ని చేస్ చేయడంలో, అంటే అధిగమించడంలో. Next word watershed moment. Watershed moment అంటే an event or period that marks a significant change in direction or perspective. ఒక సంఘటన కానీ ఒక సమయం కానీ ఒక డైరెక్షన్, డైరెక్షన్ అంటే తెలుసు మనకి, దిశలో కానీ లేకపోతే విధానంలో కానీ మార్పును తీసుకొస్తే దాన్ని వాటర్ షెడ్ మూమెంట్ అంటారు. This great victory is a watershed moment in Indian cricket. ఇప్పటిదాకా ఎవ్వరు అచీవ్ చేయలేనట్టు చాలా గొప్ప విక్టరీని వీళ్ళు సంపాదించారు కదా, ఇది వాటర్ షెడ్ మూమెంట్ అనమాట. ఇంకా ఇది ఒక పెద్ద turning point. This great victory is a watershed moment in Indian cricket. చరిత్రను మలుపు తిప్పే విజయం. సో ఇది క్రికెట్ గురించి, క్రికెట్ సక్సెస్ గురించి మనం ఇంగ్లీష్ ఒక వొకాబులరీ ఇలా నేర్చుకున్నాం.